సూర్యాపేట జిల్లా కోదాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి karla rajesh పోలీసుల కస్టడీలో ఉండగానే పోలీసుల యొక్క నిర్బంధంలో చనిపోయినటువంటి సందర్భంగా ఆ యొక్క దళిత కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ ప్రజల పక్షాన రాజ్యాధికారం అందించాలి అనేటటువంటి ఆకాంక్షతోని ఆవిర్భవించినటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ పక్షాన ఈనాడు ఆ యొక్క కుటుంబానికి మా యొక్క సంఘీభావాన్ని తెలపడానికి రావడం జరిగింది. నిజంగా ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ కస్టోడియన్ హత్యలన్నీ కూడా మరి ఎస్సీ ఎస్టీ బీసీలు మాత్రమే చనిపోతూ ఉంటారు. మరి వీటికి ఈ యొక్క ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఈ కస్టోడియన్ హత్యలన్నీ కూడా ప్రభుత్వ హత్యలుగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఈ పేద మధ్యతరగతి వర్గాలకు ఎలాంటి రాజకీయ అండదండ లేకపోవడంతోనే మరి వర్గాలు తప్పు చేసినా చేయకపోయినా అక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణ పాలకులకు వాళ్ళకి ఏ రకమైనటువంటి ఇబ్బంది కల్పించినా మరి వర్గాలను తీసుకుపోయి పోలీస్ స్టేషన్లలో అగ్రవర్ణాల మన్ననల కోసం పోలీస్ అధికారులు చేసేటటువంటి దమనకాండకు సాక్షిగానే ఈనాడు karla rajesh హత్య గావించబడ్డాడు అనేది వాస్తవం. మరి ఇట్లాంటి హత్యను ఖండిస్తూ ఈ ప్రభుత్వం బేషరతుగా ఆ కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఆ కుటుంబంకు ఒక కోటి రూపాయలు ఎక్స్గ్రేషియో, అదేవిధంగా ఆ కుటుంబంలో ఒకరికి ఉపాధి కల్పించి మరి వాళ్ళని ఆదుకోవడంతో పాటు ఈ హత్యకు కారకులైనటువంటి ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉండబడినటువంటి మరి ఎస్ఐ సిఐలను తక్షణమే సస్పెండ్ చేసి రిమూవ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈ హత్య జరిగి నాలుగు రోజులు అవుతున్నప్పటికీ ఆ తల్లి తన కొడుకు శవంతోనే తన ఇంటి ముందు నాలుగు రోజుల నుండి మరి నిరసన తెలుపుతున్నటువంటి సందర్భంలో మరి బజారుకి వెళ్ళి మరి ఆ యొక్క టౌను మధ్యలో నిరసన కూడా తెలుపుకోకుండా మరి వాళ్ళ పోలీసులు అడ్డంకులు కల్పిస్తూ మరి నాలుగు రోజులు అవుతున్నప్పటికీ కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం నిజంగా ఈ ప్రభుత్వం యొక్క సిగ్గుమాలినటువంటి చర్యలకు మరి నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి గౌరవ ఈ ప్రాంతానికి నాయకత్వం వహిస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల యొక్క ఓట్లతోని ఇరవై సంవత్సరాల నుండి అసెంబ్లీలో పార్లమెంట్లో మరి వాళ్ళ అడుగు పెడుతున్నటువంటి ఈ అగ్రవర్ణ నాయకులకు మరి ఇక్కడ జరిగినటువంటి హత్యలో మరి హత్య జరిగినటువంటి ఎస్సీ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు కావడంతోనే మరి ఇంత నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నారు అనేటటువంటి వాస్తవాన్ని కూడా మేము ఈ వేదిక ద్వారా గుర్తు చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళ ఈ రాష్ట్రంలో మెజార్టీగా ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ వర్గాల ఓట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వర్గాలకు జరిగినటువంటి అన్యాయాల మీద స్పందించకపోవడం అనేది చాలా బాధాకరం. అందుకనే ఈ రాష్ట్రంలో మెజార్టీ వర్గాలకు రాజ్యాధికారం అందితేనే తప్ప ఈ వర్గాల యొక్క కష్టాలు, ఈ వర్గాలకు జరిగేటటువంటి అన్యాయాలు మరి రూపు మాపేటటువంటి అవకాశం లేదనేటువంటి వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఏదైతే అగ్రవర్ణ పాలకుల యొక్క వైఖరిని నిరసిస్తూ మరి ఇప్పటికైనా ఈ కలెక్టర్ గారు కావచ్చు, ఈ మంత్రి గారు కావచ్చు స్పందించి వెంటనే ఆ యొక్క కుటుంబానికి, ఆ కుటుంబం చేస్తున్నటువంటి డిమాండ్ని వెంటనే పరిష్కరించి ఆ కుటుంబాన్ని ఆదుకోకపోతే మరి ఇక్కడ జరిగినటువంటి karla rajesh హత్యని మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అన్ని ఎస్సీ ఎస్టీ బీసీ సంఘాలు మద్దతు పలికి పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేయడానికి కూడా మేమందరం కూడా మరి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ రాత్రి వరకు మాత్రం ఈ ప్రభుత్వాలకు సమయాన్ని ఇస్తా ఉన్నాం. దీని తర్వాత ఈ రాష్ట్రంలో మరో ఉద్యమం మరి యొక్క ఎస్సీ ఎస్టీ వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అన్ని వర్గాలను స్పంది స్పందింపజేసే విధంగా మరి మా యొక్క కార్యాచరణ ఉండబోతా ఉందనేటువంటి వాస్తవాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం.
ఒక పక్కనే రేవంత్ రెడ్డి ప్రజాపాలన అని చెప్తా ఉన్నాడు, ఇంకొక పక్కన ఎస్పీ గారు దూకుడుగా పోతా ఉన్నారు. ప్రతిసారి కూడా అవాంఛనీయ సంఘటనలు ఎటువంటి జరగకుండా దూకుడుగా పోతా ఉన్నటువంటి ఎస్పీ గారు ఈ సూర్యాపేటలో ఉన్నప్పటికీ కూడా ఇటువంటి అంటే గతంలో కూడా సూర్యాపేటలో ఒక గిరిజనునికి ఆత్మకూరు మండలంలో మూత్రం నాకిచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. అదే సూర్యాపేట రూరల్ పోలీస్ స్టేషన్ లో ఒక గిరిజనులకు మర్మాంగాలు కాల్చినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇటువంటి పోలీసులను చూస్తా ఉంటే ఎట్లా అనిపిస్తా ఉంది మీకు? భవిష్యత్తులో ఇట్లాంటి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఇవాళ వాస్తవంగా ఈ పోలీస్ కస్టడీలకు సంబంధించినటువంటి హత్యలు కావచ్చు, పోలీస్ స్టేషన్ల ఏదైతే దాడులు, పోలీసులు ఇబ్బంది పెడుతున్నటువంటి నిర్బంధాలు, ఇవన్నీ కూడా బడుగు బలహీన వర్గాల మీదనే జరుగుతూ ఉన్నాయి. ఆ బడుగు బలహీన వర్గాల మీద జరిగే అన్ని కూడా అగ్రవర్ణాల కళ్ళల్లో ఆనందం చూడటానికి చేస్తున్నటువంటి ఆకృత్యాలుగానే ఇవాళ అర్థమవుతా ఉన్నాయి. ఎందుకంటే ఇవాళ ఈ రాజ్యంలో మరి అధికారంలో ఉండబడినటువంటి అగ్రవర్ణాలను మచ్చిక చేసుకోవడం కోసం అక్కడ ఉండబడినటువంటి పోలీస్ అధికారులు కావచ్చు, వాళ్ళ దగ్గర ఉండబడినటువంటి ప్రజాప్రతినిధుల యొక్క మెప్పు కోసం ఈ యొక్క దళిత బహుజన వర్గాల మీద లేనిపోని ఆరోపణలతోని వాళ్ళని చిత్రహింసలు పెట్టి వాళ్ళకి ఎలాంటి గత్యంతరం లేని సందర్భంలో మరి ఆత్మహత్యలు చేసుకోవడం, లేకపోతే ఇలాంటి పోలీస్ స్టేషన్ల దెబ్బలకు గురై మరి ఆరోగ్యం ఖరాబ్ అయి చనిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ గారు, మరి వాళ్ళ మీద మాకు గౌరవం ఉంది, నమ్మకం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు అనేక సందర్భాల్లో మరి రెస్పాండ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మరి ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ నాలుగు రోజుల జరుగుతున్నటువంటి నిరసన మరి కలెక్టర్ గారి దృష్టికి చేరిందా లేదా తెలియదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాలు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎస్పీ గారు కూడా చిన్న చిన్న వాటికి అనేక మందిని సస్పెండ్ చేసినటువంటి మరి ఎస్పీ గారు ఇక్కడ జరిగినటువంటి ఈ karla rajesh హత్య మరి ముమ్మాటికి పోలీస్ కస్టడీలోనే చనిపోయినటువంటి హత్య మరి వారు ఎందుకు వారి దృష్టికి రాలేదు? మరి ఇంకా అక్కడ ఉన్నటువంటి స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐ గారు రెడ్డి గారు కాబట్టి ఆ రెడ్డి గారికి ఈ మంత్రి గారి యొక్క సహకారం ఉంటుంది కాబట్టి మంత్రి గారి మీద మమకారంతో మంత్రి గారికి ఏమైనా కోపం వస్తుందో రెడ్డి గారు రెడ్డి గారిని సస్పెండ్ చేస్తానేటటువంటి మీమాంసంలో ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు కూడా ఉన్నటువంటి ఉన్నట్టుగా మాకు అనుమానం వస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా వా కుల మతాలకు అతీతంగా ఎవరైతే karla rajesh గారి హత్యకు బాధ్యులు ఉన్నారో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేసి రిమూవ్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తాను. లేని పక్షంలో ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఎస్పీ గారు మరి బాధ్యత వహించాల్సిందిగా మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం.
తీన్మార్ మల్లన్న గారు కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పుడు నిరసన ఇట్లనే కొనసాగితే ఇప్పటికే మీరు బీసీ ఉద్యమానికి సంబంధించి అనేక కార్యక్రమాలు సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా కూడా చేస్తా ఉన్నారు. బీసీలకు అండగా తెలంగాణ రాజ్యాధికార పార్టీ ఉంటుందని చెప్పి ఈరోజు దళితుల పక్షాన కూడా మీరంతా కదులుతా ఉన్నటువంటి నేపథ్యంలో మరి రేపు ఇదే పరిస్థితి పోలీసులు నిర్ నిర్లక్ష్యంతో వాళ్ళని ఏమైనా బెదిరింపులకు చేసేటటువంటి ప్రయత్నంలో మరి మల్లన్న మద్దతు కూడా ఉండేటటువంటి అవకాశం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ ముమ్మాటికి ఇవాళ తీన్మార్ మల్లన్న గారు ఈ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీని తీసుకొచ్చింది. ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలకు మరి డెబ్బై ఎనభై ఏళ్ళు అయినప్పటికీ కూడా ఇప్పటికీ రాజ్యంలో వాటా రాలేదనేటటువంటి వాస్తవాన్ని గ్రహించి మరి ఆ జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, జరుగుతున్నటువంటి నిర్బంధాల మీద, జరుగుతున్నటువంటి ఇబ్బందుల మీద ఈ ప్రజలను చైతన్యం చేసుకుంటూ అంతిమంగా ఈ ప్రజలకు రాజ్యంలో వాటా వస్తే తప్ప ఈ ప్రజల యొక్క కష్టాలు సుఖాలు తొలగిపోయేటటువంటి పరిస్థితి లేదనేటటువంటి వాస్తవాన్ని నమ్మొచ్చినటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఖచ్చితంగా ఇక్కడ మరి మా మేము చూస్తా ఉన్నాం, ఇప్పటికిప్పుడు ఇక్కడ కనుక పరిష్కారం జరగకపోతే తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు అందరినీ కూడా కలుపుకొని వచ్చి rajesh కుటుంబానికి న్యాయం జరిగే వరకు, దాంట్లో బాధ్యులైనటువంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేంత వరకు కూడా ఖచ్చితంగా మా పోరాటం కొనసాగుతుంది అనేటటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తాం.